ఓ పిలగా, మరి రోజు మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు మరి పెగడపల్లి గ్రామము లోపల మరి స్వర్గీయ శ్రీ కీర్తిశేషులైన మరి కన్నూరు విజయ్ గారి మరణం సందర్భంగా మరి ఎందరో కనబడుతున్నారు. మా కన్నూరు విజయ్ అన్న లేడని చెప్పి మా ఒగ్గు కథ కళాకారుడు మా అందరి లోపల కలిసిమెలిసి తిరిగిన వారు బాయి నుండి దూరం అయిపోయిండు కాబట్టి అతని ఆత్మశాంతి కొరకు మా ఒగ్గు కథ లోపల మా ఒగ్గు కథ విని పరిచయమైన వ్యక్తి అభిమాన నాయకుడు మరి రోజు నానక్ నగర్ గ్రామము మరి యాచారం మండలము రంగారెడ్డి జిల్లా మరి సంగం రాజన్న గారు మరి అతని భార్య మరి చైతన్య వారి పిల్లలు రోహిత్ వర్షిని మరి చైత్ర వర్షిని మరి ఎందరో కనబడుతున్నారు. మా కన్నూరు విజయన్న మాకు కనబడతలేడని అతని ఆత్మశాంతి కొరకాయి మరి రోజు మరి కన్నూరు విజయన్న గారి కుటుంబానికి మరి ఇరవై ఐదు వేలు పదహారులు మరి వాళ్ళ కుటుంబానికి ఇవ్వడం జరిగింది ఈరోజు. అదే విధంగా మా ఒగ్గు కథ కళాకారులకు అన్న అతని కన్నూరు విజయన్న పేరు తీసి అని ఒక మాకు ఐదు వేల పదహారులు దానం చేసిండు. అతని అతని కుటుంబానికి మరి ఆయురారోగ్యములు కలిగి మరి అమ్మవారు వాళ్ళ వంటి కులదేవత పెద్దమ్మ తల్లి తోడు నీడై ఉండాలి. మరి అన్నా విజయన్న తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి, తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే విజయన్నా. నీ జ్ఞాపకాలు మరవాలేమే విజయన్నా, జ్ఞాపకాలు మరవాలేము విజయన్నా.
తోడుగా మా తోడుండి నీడలా మా తోడసి నువ్వెక్కడెళ్ళినావే విజయన్న. జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న.
అన్నా తోడుగా మా తోడుండి
నీడలా మా తోడసి,
తోడుగా మా తోడుండి
నీడలా మా తోడసి
నువ్వెక్కడెళ్ళినావే విజయన్నా.
జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేము విజయన్న,
జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న.
విజయన్న జ్ఞాపకాలు మరవాలేము విజయన్న, నిన్ను మేము మరవాలేమే విజయన్న,
జ్ఞాపకాలు మరవాలేమే విజయన్న, నిన్ను మేము మరవాలేమే విజయన్న.
సంగము రాజన్న నిన్నది అయ్యావంటే, సంగము రాజన్న
నిన్నది అయ్యావంటే,
అన్నా సంగము రాజన్న నిన్నది అయ్యావంటే,
సంగము రాజన్న నిన్నది అయ్యావంటే,
ఆకా చైతన్య మా అన్న లేడు అని, ఆకా చైతన్య
మా అన్న లేడు అని,
ఎంతో వానస్తావే విజయన్న. అన్నా నిన్నెట్లా మరసిపోదుమే విజయన్న, ఏ దారిన వస్తావే మా విజయన్న,
ఏ దారిన వస్తావే విజయన్న, ఏ దోవన వస్తావే విజయన్న.
రోహిత్ వర్షిని చైత్ర వర్షిని, రోహిత్ వర్షిని
చైత్ర వర్షిని,
ఎదడాడి లేడు వారి నీతో చూడవంటే, ఎదడాడి లేడు వారి
నీతో చూడవట్టే,
నువ్వు లేని నీ ఇల్లే విజయన్న. అన్నా ఇల్లు చిన్న పోయినాదే విజయన్న, నిన్నెట్లా మరిసిపోదుమే విజయన్న.
ఇల్లు చిన్న పోయినాదే విజయన్న, నిన్నెట్లా మర్చిపోదువే విజయన్న.
అన్నా కాలుకు గచ్చగట్టి ఒక్కు కథ చెప్పినావో, కాలుకు గచ్చగట్టి
ఒక కథ చెప్పినావు,
కాలుకు గచ్చగట్టి ఒక్కు కథ చెప్పినావో,
కాలుకు గచ్చగట్టి ఒక్కు కథ చెప్పినావు,
నీతోటి కళాకారులే విజయన్న.
అన్నా నీ కొరకు చూస్తా ఉన్నావే విజయన్నా, ఏ దారిన వస్తావే మా విజయన్నా.
నీ కొరకు చూస్తా ఉన్నామే విజయన్న, మల్లన్నాడస్తావే విజయన్న.
రంగారెడ్డికి పోదామని విజయన్నా, మా రాజన్న విలిసేనా నీ విజయన్నా, నువ్వు సంబూర పడితీవే విజయన్నా.
రాజన్న విలిసేనాని విజయన్న, నువ్వు సంబరపడితీవే విజయన్న.
ఏ దారిన వస్తావే విజయన్నా, నన్ను రాజన్నని పిలువావా విజయన్నా, అన్నా విజయన్నా. అన్నా నిన్నెట్లా మరసిపోదువే విజయన్నా, నిన్ను మేము మరవాలేవే విజయన్నా.
నిన్నెట్లా మర్చిపోదువే విజయన్న, నీవన్నే గనరాదే విజయన్న.
నేను పోతున్నా పోతున్నా అన్నా, నేను వెళ్ళిపోతున్నా రాజన్న.
పోతున్నా పోతున్నా అన్నా, నేను వెళ్ళిపోతున్నా రాజన్న.
నేను వెళ్ళిపోతున్నా అక్కయ్యా, నా దారి దూడకు అక్కయ్యా.
నేను వెళ్ళిపోతున్నా అక్కయ్యా, నా దవ్వ చూడకు చైతన్య.
ఓ బిడ్డ రోహిత్ వర్షిని, చిన్న బిడ్డ చైత్ర వర్షిని,
ఓ బిడ్డ రోహిత్ వర్షిని, చిన్న బిడ్డ చైత్రవర్షిని.
మీ నోటి మాటలే విజయన్నా, మాకు దూరము ఏసినావా విజయన్నా, ఏ దారిన వస్తావే మా విజయన్నా. మరి చనిపోయి స్వర్గాస్తుడైన కన్నూరు విజయన్న తను ఏ లోకములున్నా మరి పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ గండ జ్యోతి వెలిగి మరి ఆత్మగల్ల మహానుభావుడు, మా అభిమాని, మా ఒగ్గు కథ అభిమాని మరి సంగం రాజన్న, మరి చైతన్యక్క, రోహిత్ వర్షిని, చైత్ర వర్షిని, కులము వేరైన గుణమొక్కటన్నాడు అన్న మా రాజన్నకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఆ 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 ఆ.